తత్వాత్మనే గంధం కల్పయామి నమః. మాగాళతత్వాత్మనే పుష్పం కల్పయామి నమః. ధూపం భావయామి నమః. దీపం దర్శయామి నమః. అమృతరస నివేదనం సమర్పయామి నమః. పాత్రం మధో పూర్ణం దదాతి పదవ్యోసానీతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. రాజా రామచంద్ర భగవానికి జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ.
గ్రామంలో ఈరోజు రామాలయ నిర్మాణం పూర్తి చేసుకోవడంతో పాటు అటు శివాజీ విగ్రహ ప్రతిష్టాపన జరుపుకోవడం అనేది నిజంగా ఈ గ్రామస్తులు చేసుకున్నటువంటి అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. దానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ముందుండి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసినటువంటి పెద్దలు శ్రీ ఆకుల రాజయ్య గారికి మరియు ఆ నిర్మాణ కార్యక్రమంలో పాలుపంచుకున్నటువంటి ఆలయ కమిటీ సభ్యులకి, గ్రామ పెద్దలకి, ప్రత్యక్షంగా పరోక్షంగా పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దేశంలో రాచరిక వ్యవస్థ నుంచి ప్రజాస్వామ్య వ్యవస్థ వైపుకి వచ్చినప్పుడు రాజు ఏ రకంగా ఉండాలి, పాలకుడు ఏ రకంగా ప్రజల్ని కాపాడుకోవాలి అని చెప్పే విషయంలో అటు శ్రీరాముడు ఆదర్శ పురుషుడైతే హిందూ ధర్మం మీద దాడి జరుగుతున్నప్పుడు ఏ రకమైనటువంటి ఎదురుదాడిని కొనసాగించాలి, ధర్మ పరిరక్షణ కోసం ఎట్లా పనిచేయాలనేది శివాజీ జీవితం నుంచి ఒక మంచి స్ఫూర్తిగా భవిష్యత్ తరాలకు అందుతుంది. ఈ రెండు శుభ కార్యక్రమాల్ని ఈరోజు హమ్దీపూర్ గ్రామంలో నిర్వహించుకున్న హమ్దీపూర్ గ్రామ పెద్దలకి, నిర్వాహకులు ఆకుల రాజయ్య గారికి మరియు వారికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.